నమస్తే ఎవ్రీవన్. ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ ఇంటర్వ్యూకి వచ్చాను. అయితే నాకు ఇక్కడ welcome డ్రింక్గా ఏమిచ్చారో మీకు చూపిస్తాను. చూసారా? Millets soaked in water, millets Java. So can you guess our guest for today? Yes, millet man of India, Doctor Khadar Vali garu, Padmashri awardee.
Doctor Khadarvali Dudekula, विज्ञान एवं engineer.
When your food is right, there is no need of medicine. And when your food is wrong, no medicine works. What is the right food? Millets is the right food.
మనం ఎప్పుడో మరిచిపోయిన చిరుధాన్యాలని, ఏ ఇవి చవక, ఇవి పశువులకేస్తాము, బర్డ్స్కి వేస్తాము అని చవకగా పక్కన పడేసిన చిరుధాన్యాలని ఎప్పుడో మన పూర్వీకులు చాలా గొప్పగా వాడేవాళ్ళు. కానీ మనకవి చవకైపోయాయి. మళ్ళీ వాటిని అవి చిరుధాన్యాలు కాదు Siridhanyalu అని చెప్పి వాటి ఇంపార్టెన్స్ని మనకి తెలియజేస్తూ he's doing years of research.
చిన్న సవరణమ్మ, మీరు తీసి చవకాని పారేయలేదు. ఈ హరిత విప్లవం అని ఆ తజ్ఞులు మీ మెదడులో ఇది నీరు పోశారు.
ఆయన రీసెర్చ్, ఆయన ఎఫర్ట్స్ వల్లనే ఈరోజు in the last five years especially మనమంతా ఏదో ఒక రూపంలో మిల్లెట్స్ని కన్జ్యూమ్ చేస్తున్నాం. మనకి ఆ rice ని కంప్లీట్గా పక్కన పెట్టేసి మిల్లెట్స్నే మెయిన్ మీల్గా తినడానికి మాత్రం ఎన్నో ఛాలెంజెస్ ఉన్నాయి అండ్ చాలా క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. చాలా ఇన్ఫర్మేషన్, చాలా కన్ఫ్యూజన్, చాలా క్వశ్చన్స్.
పదహారు వందల మిలియన్ టన్నులు సోయాబీన్, పదహారు వందల మిలియన్ టన్నులు జెనెటికలీ మాడిఫైడ్ కార్న్, ఆ స్వీట్ కార్న్, రెండింటిని కలిపి పశుగ్రాసం తయారు చేసి ninety two billion pigs, two hundred and fifty billion chicken. అంటే మీరందరూ మేము మాంసం తింటున్నాం అనుకుంటున్నారు, మీరు తింటున్నది ఈ విష పదార్థాలు. ఇప్పుడు చిన్న పిల్లాడిని వెళ్ళి అడిగితే కాల్షియం ఎక్కడ వస్తుంది అంటే పాలలోంచి అంటాడు. ఆ పాలలో ఉన్న కాల్షియం ఎంత? తొమ్మిది వందల మిల్లీగ్రాములు.
మన పురాణాల్లో కూడా ఆవు పాలు శ్రేష్టం అంటారు కదా సార్.
మీరు అంబలి తాగడం మొదలు పెడితే ప్రపంచము, we can close down gastroenterology departments, ప్రపంచంలో అన్నీ మూసేయచ్చు.
department ఏది ముందు రోజు రాత్రి ఏ ఫుడ్ తింటే, లేకపోతే పొద్దున్నే లేచాక ఫస్ట్ థింగ్ ఏది తాగితే ఈ బొవెల్ మూమెంట్స్ సాఫీగా అవుతాయి సార్?
ఏమీ చేయకుండా సాఫీగా కావాలి.
rice తో చేసుకున్నట్టు పాయసము, బిర్యానీ అన్నీ చేసుకోవచ్చు, వడియాలు millets కూడా చేసుకోవచ్చు.
పాయసము, బిర్యానీ, వడియాలు అన్నీ చే absolutely absolutely everything you
Very good news sir. అయితే ఇది versatility, variety ఉంటుంది మిల్లెట్స్లో.
in fact flexibility is much more.
Wow, very nice sir, happy. ఇది అంటే భోజన ప్రియులకి.
Yes, ప్రతి ఒక్కరూ భోజనం చేయాలి కదమ్మా.
అదే సార్.
Yeah, so మీకు ఈ వీడియో చూసాక you will really think about your food, your lifestyle, your health by making that small changes. So please watch the video and make that real difference in your health. Thank you so much for watching. Doctor Khadar Vali గారు, మిమ్మల్ని చూడగానే అంటే చాలా ఆప్యాయంగా పలకరించారు, చాలాసార్లు కలిసినట్టుగా పలకరించారు. ఆ చిరునవ్వు నాకైతే చూడగానే మీ హెయిర్ కలర్ అంతా అబ్దుల్ కలాం గారు గుర్తొచ్చారు. సో ఆయన్ని మనం ప్రేమగా మిస్సైల్ మ్యాన్ అనుకున్నాము, మిమ్మల్ని మిల్లెట్ మ్యాన్ అంటున్నాము.
అదే సంతోషం అమ్మ,
అదే సార్, అంటే ఆయనేమో ఇండియాని బయట నుంచి ప్రొటెక్ట్ చేశారు, మీరు మమ్మల్ని అందరినీ లోపల నుంచి ప్రొటెక్ట్ చేస్తున్నారు. So thank you sir.
thank you.
అయితే ఇప్పుడు health, life style, food, nutrition దీని మీద సో మచ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది online available right at our you know finger tips. అయితే చాలా ఇన్ఫర్మేషన్, చాలా కన్ఫ్యూజన్, చాలా questions. So I'm really blessed to have the right person, well qualified scientist. మీరు ఇయర్స్ ఆఫ్ రీసెర్చ్ చేశారు అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ సార్ మీ డెడికేషన్ టు millets. మనమంతా చిరుధాన్యాలు అని చవకగా పక్కన పాడేసిన millets ని మీరు కాదు ఇవి Siridhanyalu అని మళ్ళీ మనలోకి తీసుకొస్తున్నారు సార్. దానికి మా అందరి తరపున thank you so much. చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, బట్ ఉన్న టైంలో కొన్ని క్వశ్చన్స్.
ఇక్కడ ఒక చిన్న చిన్న సవరణమ్మా, మీరు తీసి చవకాని పారేయలేదు. ఈ హరిత విప్లవం అని ఆ తజ్ఞులు మీ మెదడులో ఇది నూరు పోశారు. ఇది ప్రిమిటివ్ ఫుడ్, పందుల ఆహారం, జంతువుల ఆహారం అని చెప్పడం మొదలుపెట్టారు. ఇంగ్లీష్లో they create a narrative అంటారు. ఒక లేని ఒక మాయాజాలం అనమాట ఇది. అలా చేయటం వల్ల మీరు ఇది చవక, ఇదేమిటి చిరుధాన్యాలు తృణధాన్యాలు అని మీరు తక్కువగా చూడటం మొదలుపెట్టారు. మన దేశంలో చిరుధాన్యాలు, కిరుధాన్యాలు, తృణధాన్యాలు, క్షుద్రధాన్యాలు అని పేరు దీళ్ళకి. దీన్ని millets అంటారు ఈ ప్రాంతంలో, అంటే యూరోప్ అండ్ మిల్లీ అంటే వన్ బై థౌజండ్ అని అర్థం. సో ఈ ధాన్యాల విత్తనాలు, బీజం, అది ఒక మిల్లీమీటర్కి ఇటువైపు అటువైపు ఉంటుంది.
ఓకే.
అంత సన్న ప్రమాణంలో ఉండటం వల్ల మన పురాణాల నుంచి దానిని చిరుధాన్యాలు అన్నారు. ఇంకా దానికంటే చిన్నగా ఉన్నాయి కిరుధాన్యాలు అన్నారు. ఎక్కడ పడితే అక్కడ పెరుగుతున్నాయి, ఎక్కడంటే అక్కడ, కొండల్లో, కొండ చర్యల్లో, అడవుల్లో, ఎక్కడంటే అక్కడ ఉంది, ఎప్పుడంటే అప్పుడు తృణధాన్యాలు అన్నారు. అంటే ఎక్కడ పడితే అక్కడ, దాని గురించి పట్టించుకోనంత విస్తారంగా ఉన్నాయి.
అక్కర్లేదు.
ఇది వాళ్ళ పేర్లు మన భారతదేశంలో. కానీ ఇక్కడ వీళ్ళు అన్నిటినీ కలిపి millets అన్నారు. వేల సంవత్సరాలు మానవజాతి మన దేశమే కాదు అన్ని దేశాల్లోనూ తింటున్న ధాన్యాలు ఇవే.
ప్రపంచవ్యాప్తంగా
ప్రపంచవ్యాప్తంగా రెండు వందల నలభై ఎనిమిది రకాల millets ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం అందరూ మిల్లెట్ అంటే ఒకటి అనుకుంటున్నారు.
అంతా అంతరించిపోయాయి సార్.
అంతరించి పోలేదు, పోయేట్టు చేశారు.
చేశాము, అదే స్వయంకృత అపరాధం మనకి మనంగా చేసుకున్నాం.
మనం చేసుకోలేదమ్మా, ఈ కార్పొరేట్ ఫుడ్ వ్యవస్థను నిర్మాణం చేస్తూ వచ్చిన వాళ్ళు చేశారు.
అదేలే అదేలేండి సార్.
ఎందుకంటే ప్రస్తుతం మన దేశంలో కొన్ని ఆదివాసులు, ట్రైబల్స్ అని ఏమంటారు, వాళ్ళు ఇప్పటికీ అదే ధాన్యాలు తింటున్నారు. మొన్ననే ఛత్తీస్గఢ్ ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళొచ్చాం. అక్కడ అరికలు వాళ్ళు ఇప్పుడు పెంచుకుంటున్నారు, వాళ్ళ పాటికి వాళ్ళు హాయిగా తింటున్నారు.
మనకే ఈ కష్టాలన్నీ.
మీకే
అదే అదే మాకు. Millets as medicine for lifestyle diseases. మన ఇండియన్స్ని ఎక్కువగా పీడించేది మన life style diseases, B P, diabetes, thyroid, ఇంకా కిడ్నీ రోగాలు కూడా. ఇవి లేని కుటుంబం లేదు సార్. సో millets ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్కి మెడిసిన్లా ఎలా పనిచేస్తుంది అనేది కొంచెం చెప్పండి సార్.
ఈ ప్రశ్నకు సమాధానం ముందుగా ఈ రోగాలు ఎందుకు వచ్చాయి అని ఆలోచించాలి మీరు. అంటే మీరు తింటున్న ఆహారం గడిచిన యాభై సంవత్సరాల్లో వరి బియ్యము, గోధుమలు, చక్కెర, గుడ్లు, పాలు, ఇంకా మాంసాహారాలు అయితే సోయాబీన్, మొక్కజొన్నను కలిపి చేసిన పశుగ్రాసం తినిపించిన పందులు, కోళ్ళు, ఆవులు అందరూ తింటున్నారు. అంటే ప్రపంచంలో ఇప్పుడు నాలుగు పదార్థాలే ఎక్కువగా పెంచబడుతున్నాయి: వరి బియ్యము, గోధుమలు, చె చెరుకు, సోయాబీన్, దానికి తోడు మొక్కజొన్నలు. అంటే ఈ ఐదు పదార్థాలని పెంచేదానికి ప్రపంచంలో ఉన్న ప్రకృతి వనరులన్నిటినీ మనం గడిచిన యాభై సంవత్సరాల్లో నాశనం చేసుకుంటూ వచ్చాం. సో దీంతో ఏమైంది మానవ జాతిలో అంటే, వరి బియ్యము, గోధుమలు గ్రీన్ రెవల్యూషన్ అని ప్రపంచ యుద్ధంలో మిగిలిన బాంబుల్ని ఎరువులుగా మార్చి నీళ్లు కట్టి పెంచుతామని డ్యాములు కట్టి, ఈ రెండు నీళ్లుంటేనే పెరుగుతాయి. ఎనిమిది వేల లీటర్ల నీళ్లు కావాలి ఒక్క కేజీకి బియ్యం కానీ ప్యాడీ rice అండ్ వీట్ గోధుమలు.
బియ్యానికి ప్యాడీ అండ్ గోధుమలు.
దాన్ని ఒదిగించేదానికి డ్యాములు కట్టారు. డ్యాములు కట్టేదానికి మైనింగ్ చేశారు. అంటే ప్రపంచంలో ఉన్న కొండ కొండలనంతా నాశనం చేసి డ్యాములు కట్టాము. డ్యాములు కట్టి ఏం చేశాము? నదుల్ని ఆపాము. నదులు పారటం లేదు. ఆ నీళ్ళని పెద్ద పెద్ద మిషన్లతో ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్ అని చెప్పి కోట్లు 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 ఖర్చు పెట్టి ఆ నీళ్ళని ఒక యాభై నూరు ఎకరాలకు డ్యాముల కింద ఒక యాభై పర్సెంట్ ఇవ్వగలుగుతున్నారు, సరఫరాజు చేస్తున్నారు. సాగుబడి అంటున్నారు, నీటి సాగుబడి అంటే ప్రపంచంలో సాగుబడి చేసి మొక్కలు పెంచింది లేదు. వర్షాపాతం ఉంటే అక్కడ నిల్వ నీళ్లు ఉంటే అక్కడ పెంచుతారు ఎవడు. సో నదులు పారుతుంటే దాని పక్కన కొన్ని రకాలైన మొక్కలు పెరుగుతాయి, రివర్ బెడ్.
ఆ రివర్ బెడ్లో.
అదంతా మనము పూర్తిగా మార్చేసాం.
ఈ వరి బియ్యము గోధుమలు సి త్రీ గ్రాస్ అంటారు.
హ్మ్.
అంటే అందులో గ్లూకోజ్ని ఫిక్స్ చేసేది పైరువిక్ యాసిడ్ నుంచి బియ్యం ధాన్యం తయారవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ తయారయ్యేటప్పుడు పీచు పదార్థం అందులో లేదనమాట. పాయింట్ టూ గ్రామ్స్ పైన మాత్రం ఒక పొర ఉంటుంది వరి బియ్యానికి. గోధుమల్లో పై పొరలో వన్ పాయింట్ టూ గ్రామ్స్ ఉంటుంది.
హ్మ్.
కానీ దాన్ని మనం ఏం చేసాము, తీసేసి పాలిష్ చేసి నీట్గా వ్యాక్స్ వేసుకొని అన్నం తింటున్నాము.
అవును.
గోధుమల్లో ఇంకా కెమికల్స్ మిక్స్ చేసి బ్లీచింగ్ చేసి వైట్గా చేసుకొని బ్రెడ్ బిస్కెట్లు మొత్తం ప్రపంచం అంతా తింటుంది.
హ్మ్.
ఇలా చేయటం వల్ల మీ రక్తంలోకి గ్లూకోజ్ అసమతులనమయ్యి బీపీ, Diabetes, కొవ్వు అన్నీ వచ్చాయి. ఎందువల్ల? మీరు బియ్యము, గోధుమలు, దానికి తోడు చక్కెర.
హ్మ్.
సో ఇందువల్ల మీ గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ అయింది. నెక్స్ట్ వైట్ రెవల్యూషన్ అన్నారు. ఆవులకి ఐవీఎఫ్ చేసి స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ ఇచ్చి పాలు ఎక్కువ తయారు చేశాము, పాలు చాలా మంచిది మీకు, కాల్షియం ఉంది అని వైట్ రెవల్యూషన్ తెచ్చి పిల్లలందరి నోట్లో పాలు, తల్లి పాలు బదులు ఆవు పాలు రావడం మొదలుపెట్టాయి.
హ్మ్.
ఆవు పాలు ఎందుకు ఇస్తుంది?
మన బిడ్డ కోసం. కాఫ్.
మరి మీరెందుకు తాగుతున్నారు?
హ్మ్. హ్మ్.
ఈ ప్రశ్న ఎవరు అడగలేదు. సో
అంటే మన పురాణాల్లో కూడా ఆవు పాలు శ్రేష్టం అంటారు కదా సార్?
లేదమ్మా, ఇప్పుడు ఒక ఆవు ఒక లీటర్ పాలు ఇస్తుంది.
లేదా? హ్మ్.
దూడలకి తాగించిన తర్వాత మిగిలిన పాలు బయటకు వస్తుండగానే ఆ మూడు నాలుగు గంటల్లో పెరుగు అవుతుంది అది. సో ఎప్పుడూ ప్రమాణంలో మనకు ఎక్కువ పాలు దొరకలేదు. ఒక పాలు చుక్కను తీసుకొని కొబ్బరి పాలల్లో వేసి అది అంతా అభిషేకాలు చేసేవాళ్ళు. ఎవరో డబ్బులు షావుకారులు ఉన్నవాళ్ళు, ఆవులు ఎక్కువగా పెంచుకోగలిగిన వాళ్ళు మాత్రమే కొన్ని పాలు దొరికాయి. సో తొంభై తొమ్మిది శాతం ప్రజలకి ఆవు పాలు దొరకలేదు.
హ్మ్.
పురాణాల్లో రాసింది ఏదో యాగాలకు అది చేసింది ఉండవచ్చు. ఎక్కడో ఆయుర్వేద పండితులు మందుల కోసమని కొద్ది పాలల్లో మందులు రంజింపు చేసి ఇచ్చిండొచ్చు, ఆ ఉల్లేఖనాలు ఉన్నాయి. కానీ మొత్తం పల్లెలు పల్లెలు పాలు తాగిన ఉల్లేఖనాలు లేవు, మజ్జిగ తాగిన ఉల్లేఖనాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ పాలను ఫర్మెంటేషన్ చేసి కిణ్వ ప్రక్రియతో ఆ మిగిలింది బటర్ మిల్క్ అనేవాళ్ళు.
హ్మ్.
అందులో మంథనం చేస్తే ఆ కవ్వంతో చిలికితే తేనె వెన్న బయటకు వచ్చేది, ఆ మజ్జిగ తాగేవాడు.
ఆ కవ్వము. హ్మ్. వెన్న.
అంతెందుకు, మన కృష్ణుడు వెన్నను దొంగిలించాడు కానీ పాలను దొంగిలించినట్టు లేదు కదా ఎక్కడాను కదా.
<laughs> అవును సార్.
సో వైట్ రెవల్యూషన్ తిప్పారు. తిప్పి ఆ పాలను తాగించడంతో స్టెరాయిడ్స్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయింది. ఆడవాళ్ళ మూతి మీద మీసాలు రావటం మొదలుపెట్టాయి. నో ప్రాబ్లం, బ్యూటీ పార్లర్ అన్నారు.
హ్మ్.
దాని తర్వాత ఏమైంది, మగవాళ్ళలో స్పర్మ్ తగ్గిపోవడం వచ్చింది. ముప్పై సంవత్సరాలకే బట్టతల ఐవీఎఫ్ సెంటర్లు మానవ జాతిలోనూ వచ్చేసాయి.
హ్మ్.
అంటే ఏంటి, నిజమైన పునరుత్పత్తి సామర్థ్యం గత పది దశకంలో అంటే నూరు సంవత్సరాల్లో కింద పడిపోతూ వస్తుంది. One fifty million sperm count ఉండాల్సింది ఇప్పుడు ట్వంటీ ఫైవ్ మిలియన్ థర్టీ మిలియన్కి వచ్చేసారు.
హ్మ్.
ఇప్పుడు చిన్న పిల్లాడిని వెళ్ళి అడిగితే కాల్షియం ఎక్కడ వస్తుంది అంటే పాలల నుంచి అంటాడు. ఆ పాలలో ఉన్న కాల్షియం ఎంత? తొమ్మిది వందల మిల్లీగ్రాములు. మీ పొట్టలో దాన్ని అబ్జార్బ్ చేసుకునే దానికి కావాల్సిన ఎంజైమ్స్ లేవు. సో సగం అటు ఇటు పచనమైన ఆ ప్రోటీన్లు ఇక్కడ అక్కడ ఇరుక్కొని ఆటోఇమ్యూన్ డిసీజ్ వస్తున్నాయి.
Auto immune diseases milk వల్ల,
ఇంకా భయంకరమైన మిల్క్ వల్ల అని కాదు, animal protein, milk, Egg, మాంసము.
animal protein, meat.
ఇప్పుడు అందరికీ ఏం చెప్తున్నారు? మాంసంలో Protein ఉంది, మాంసం తినండి అంటున్నారు.
ఆ Protein మనకి పనికిరాదు, మన బాడీ డైజెస్ట్ చేసు లేదు.
అబ్జర్వ్ సరిగ్గా కాదు. అదే మొక్కల్లో ఉన్న Protein తింటే మీ శరీరంలో ఉన్న జీన్స్ తనకు కావలసినట్టు ప్రోటీన్ను తయారు చేసుకుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మాంసం తిన్నారంటే వేరే జంతువు తయారు చేసిన Protein దాన్ని విడమర్చుకొని మళ్ళీ మీరు మీకు కావాల్సింది, ఈ మధ్యలో మనకు ఆ ఎంజైమ్స్ లేవు సరిగ్గా.
అర్థమైంది.
సో ఇక్కడ అసమతోలన. ఇంకా ఈ చక్కెర, స్టెరాయిడ్స్ ఇవి నోట్లో పోతుండడం వల్ల ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, gut మైక్రోబ్స్ అని పొట్టలో సిలియాక్ రీజన్లో you need to have gut microbes. వైవిధ్యమైన సూక్ష్మజీవుల సహజీవనంతోనే మన ఆరోగ్యం సంపూర్ణమవుతుంది. దానిలను చంపడం మొదలుపెట్టాం. రెండున్నర కేజీలు ఉండాల్సింది ఇప్పుడు వన్ కేజీకి వచ్చేసింది.
gut microbes sir.
అందువల్లే మీ అందరికీ కరోనా నైన్టీన్తోనే గబ్బులేచిపోతున్నాం. అంటే ఆరోగ్యం లేదు, ప్రతిరోధక శక్తి, ఆ ఇంటర్నల్ ఇమ్యూనిటీ మాయమైపోతూ వచ్చింది. మన దేశమే కాదు, మొత్తం ప్రపంచ దేశాలన్నీ అదే బాధ అయింది.
అవును.
సో ఇలాంటి ఆరోగ్యాన్ని సంపూర్ణంగా పాడు చేసుకున్న మానవజాతి చరిత్రలో సమయం ఇంకెక్కడా లేదు. దీన్ని మనం మోడర్న్ లైఫ్ డిసీజెస్ అని చెప్పడం మొదలుపెట్టారు ఈ తజ్ఞులు. B P, diabetes, C K D, thyroid, cancer ఇవన్నీ మనం స్వయంకృతాపరాధం అని మనం మానవ జాతిని అంతా ఒక్కరిగా గమనిస్తే ఆ పదం సరివచ్చు.
వాడచ్చు.
కానీ ఇక్కడ మోసం జరిగింది. వెస్ట్రన్ వాళ్ళు ఈ బాంబులు ఇవి తయారు చేయడము, అదే బిజినెస్గా చేసుకోవడం వల్ల వాళ్ళకి ఇది కలిసి వచ్చింది. ఈ ఎరువులు, పెస్టిసైడ్స్ చేయడం మొదలుపెట్టి పేటెంట్లు, కాపీరైట్లు చేసుకొని మొత్తం ప్రపంచంలో ఉన్న ఆహార పదార్థాలు ఎవరు ఎక్కడ తిన్నా వీళ్ళకి డబ్బు వచ్చేట్టు ఒక వ్యవస్థ తయారైంది. సో అంటే రోగాలు, టెక్నాలజీ, యుద్ధ భూమి నుంచి వచ్చిన త్యాజ్యము, ఇవన్నీ కలిసి ఇప్పటి పరిస్థితి తయారైంది. ఇదంతా సగటు మానవునికి అర్థం కావట్లేదు. పదహారు వందల మిలియన్ టన్నులు సోయాబీన్, పదహారు వందల మిలియన్ టన్నులు జెనెటికలీ మాడిఫైడ్ కార్న్, ఆ స్వీట్ కార్న్, రెండింటిని కలిపి పశుగ్రాసం తయారు చేసి ninety two billion pigs, two hundred and fifty billion chicken. అంటే మీరందరూ మేము మాంసం తింటున్నాం అనుకుంటున్నారు, మీరు తింటున్నది ఈ విష పదార్థాలు.
మనం తినేది ఆ సోయాబీన్, కార్న్, జెనెటికల్లీ మాడిఫైడ్, అది కూడా.
మొక్కజొన్న జెనెటికలీ మాడిఫైడ్, అది కూడా అందులో Protein ఉంది, Protein ఉంది, ముప్పై ఆరు పర్సెంట్ ఉంది, తినండి సోయాబీన్ మంచిది అని ఈ తజ్ఞులు ఎందుకు చెప్తున్నారు? వాళ్ళు అమ్ముకోవాలి.
అవును.
అదేలేండి sir, false narrative build అయింది.
False narrative, but this is the real narrative. ఇదే సైన్సు అని వీళ్ళందరూ ఈ తజ్ఞుల మూలకంగా మనల్ని నమ్మించారు. అంతవరకు వేలు కాదు, నా అభిప్రాయంలో కోట్ల సంవత్సరాల నుంచి మానవజాతి అనేక రకాలైన వివిధ పదార్థాలతో వివిధ పద్ధతులతో ఆహారాన్ని సేవిస్తూ ఉండేది. అంటే ఇప్పుడు మీకు గ్రీన్ రెవల్యూషన్ వల్ల గ్లూకోజ్ ఇంబ్యాలెన్సు, వైట్ రెవల్యూషన్ వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్సు, ఈ పింక్ రెవల్యూషన్ ఇది మాంసం తినండి అని చెప్పి మైక్రోబియల్ ఇంబ్యాలెన్స్. సో ఈ మూల స్తంభాలు మీ ఆరోగ్యానికి మనం గడిచిన నూరు సంవత్సరాల్లో కొద్ది కొద్దిగా కంతుల వారీగా పాడు చేసుకుంటూ అనేక రోగాల రూపంలో చూస్తున్నాం.
ఓకే.
కానీ రోగం ఒక్కటే, ఈ ఇంబ్యాలెన్స్ is the రోగం. దాన్నే మన కృష్ణ భగవానుడు గీతలో చెప్తాడు, యుక్త ఆహార యుక్త విహారస్య. యుక్త అంటే సబబైన ఆహారం, సరి అయిన ఆహారం, రైట్ ఫుడ్, సరి అయిన ఆలోచనలు, ఇవన్నీ ఉంటే నీకు రోగం ఉండదు అంటాడు. అంటే ఏంటి? ఆహారం ఆరోగ్యాన్ని వృద్ధి చేయాలి. కానీ మనం ఏం చేసాం? ఆహారం రోగాల్ని ఉత్పాదన చేసేట్టు చేసుకున్నాం. ఇప్పుడు మీరు అడుగుతున్నారు, ఓ ఈ రోగాన్ని మీరు బాగు చేస్తున్నారు ఆహారంతో అన్నాడు. నేను రోగాన్ని బాగు చేయట్లేదు, ఈ అసమతులనాన్ని సమతులనంగా మార్చేదానికి మన పూర్వీకులు పారంపరిక ధాన్యాలు రెండు వందల యాభై ప్రభేదాలు ఉన్నాయి. ఇప్పుడు మనం, నేను గడిచిన ముప్పై సంవత్సరాలుగా ఒక పది ధాన్యాలతో మళ్ళా వెనక్కి వెళ్ళి ఈ ఆధునిక రోగాలు వచ్చాయి అనుకున్న వాళ్ళందరికీ, బాబు ఇది ఆహారం కాదురా నాయన, ఇవి తినండి అని తినిపించడం మొదలు పెడితే బీపీ మాయం, Diabetes మాయం, ఇంక్లూడింగ్ టైప్ వన్ Diabetes కూడా మాయమవుతుంది, క్యాన్సర్ పేషెంట్లు బాగవుతున్నారు. సో ఈ రోగాల మూలం తెలియకుండా మనం హాస్పిటల్ కడుతున్నాము, ట్యాబ్లెట్లు ఇస్తున్నాము, ఇంతే బతుకుతున్నారు. గ్లూకోజ్ బర్న్ అయ్యేదానికి వస్తుంది, కానీ మీలో కూడుకుంటున్న కల్మషాల్ని తీసేసేదానికి కావాల్సిన అంశాలు మోడర్న్ ఫుడ్లో లేవు. మన పారంపరిక ధాన్యాల్లో దేవుడు నీళ్లు లేకుండా పెరిగేవి, సాగుబడి అవసరం లేదు, నాలుగు వానలు వస్తే పెరిగే ధాన్యాలు మన ఆహారం కాదు అనుకుంటున్నాం. తార్కికంగా వైజ్ఞానికంగా అదే మన నిజమైన ఆహారం. లక్షల సంవత్సరాలు మానవజాతి తినింది, గడిచిన నూరు సంవత్సరాల్లో మానవజాతి మర్చిపోయింది. అందుకే ఈ పరిశోధన, పారంపరిక ధాన్యాలు, ఈ ఆధునిక రోగాలు వచ్చిన వాళ్ళకి ఈ ఆహారం పెట్టి ఈ రోగాలు బాగవుతున్నాయని ఒక పది సంవత్సరాలు ప్రయోగాత్మకంగా పరిశోధన చేసి కనిపెట్టుకున్న తర్వాత పట్టీ చేసి అందరికీ ఈ విషయాల్ని చెప్పడం మొదలుపెట్టాను.
Millets. Thank you sir.